Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ దొండకాయ మసాలా ఇగురు ఈ తీరులో చేసుకున్నామంటే రైస్లోకనే కాదండి, చపాతీ రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. మనం దొండకాయలను కడిగి శుభ్రపరచుకొని మనకి గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో వంకాయలను అదే ప్రాసెస్లో మనం ఈ దొండకాయలను కూడా కట్ చేసుకొని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకోవాలండి. మనం దొండకాయలను ఈ విధంగా వేపుకోవటం వల్ల మనం కర్రీలో యాడ్ చేసినప్పుడు ముక్క తినేటప్పుడు చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. మనం డైరెక్ట్గా గ్రేవీలో అలా వేసేసామంటే అస్సలు బాగోవండి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఒక 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుని ఉల్లిపాయను చక్కగా మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్నామంటే తొందరగా మగ్గిపోతుందండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి రెసిపీ అనేది. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా మంచిగా వేపుకోవాలండి. కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కొనే కాదండి, చపాతీ, రోటీ, పుల్కాలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి రెసిపీ అయితే. ఇప్పుడు 2-3 టమోటాలు యాడ్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుని చక్కగా టమోటా కూడా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే టమోటా తొందరగా మగ్గిపోతుందండి. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ తీరులో చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఉంటుందండి కర్రీ అయితే. మీరందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చక్కగా టమోటా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న దొండకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనం ముందుగానే దొండకాయలు ఫ్రై చేసుకున్నాం కాబట్టి కర్రీలో యాడ్ చేసిన తర్వాత మంచి రుచి ఉంటుందండి. మనం ఈ విధంగా దొండకాయ కర్రీ చేయాలి అనుకున్నప్పుడు దొండకాయలు ముందుగానే ఫ్రై చేసుకున్నామంటే కర్రీలో యాడ్ చేసిన తర్వాత మంచి రుచి ఉంటుందండి. చక్కగా ఇప్పుడు దొండకాయలు కూడా ఈ టమాటాలో చక్కగా మగ్గించేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూడాలి అంటే లింక్ ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. దొండకాయని చాలామంది చాలా రకాలుగా చేస్తారండి, కానీ నేను చేసిన ఈ తీరులో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం వేసిన మసాలా మొత్తం దొండకాయలకు పట్టే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా దొండకాయలకు పట్టిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలండి. మనం వేసిన మసాలా మొత్తం కరెక్ట్గా మనకి కాయలకు అనేది పట్టుకోవాలండి. అప్పటి వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలా మగ్గిన తరువాత మనకి గ్రేవీ చిక్కగా కావాలి అంటే వాటర్ అనేది తగ్గించి యాడ్ చేసుకోండి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. మనం చేసే క్వాంటిటీని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మరో 3 మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన దొండకాయ మసాలా ఇగురు రెడీ అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. దొండకాయ కర్రీ అనగానే చాలామంది ముఖం చిట్లించుకుంటారండి, కానీ అందులోని విటమిన్స్ తెలిస్తే అస్సలు విడిచిపెట్టరండి. రక్తహీనతను నివారిస్తుందండి ఈ దొండకాయలు తినడం వల్ల. ఖచ్చితంగా ఈ దొండకాయలను వీక్లీస్ వన్స్ తీసుకోగలిగామంటే చాలా మంచిదండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీకి ఓ లైక్ చేయండి. Thank you for watching friends.